అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఎన్నో రకాల సమస్యలకు పరిష్కారం అయితే చెప్పబోతున్నాను. అంటే మూత్ర రోగాలకి, పక్షవాతం వచ్చి కాలు చెయ్యి పడిపోతుంది, మాట పడిపోతుంది, అలాగే మూతి వంకర పోతుంది, అలాగే మూత్ర రోగాలు, ఇలా ఎన్నో రకాల సమస్యలకి ఒక అద్భుతమైన శక్తివంతమైన ఒక సంజీవని లాంటి మొక్కని ఈ యొక్క వీడియోలో మీకైతే నేను పరిచయం చేయబోతున్నాను. మరి చూడండి, మన ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు ఉన్నాయి. మరి నేను నిత్యం కూడా మన ప్రకృతిలో తిరుగుతూ, ఎండనక వాననక చలనక తిరుగుతూ అక్కడ మనకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, అవి మనకి ఎలా మేలు చేస్తాయి, పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఆ మొక్కల్ని ఎలా ఉపయోగించుకునేవాళ్ళు, ఇవన్నీ వీడియోస్ రూపంలో నేను అందిస్తున్నానండి చాలా కాలంగా. మరి చాలామంది మన యొక్క ఛానల్ను చూసి చాలా ఆనందపడుతున్నారు. అలాగే మన యొక్క ఛానల్లో ఉన్న వీడియోలను చూసి వారు పరిహారములు చేసుకొని ఎలాంటి శ్రమ ఖర్చు లేకుండానే వారంతా కూడా ఎన్నో రకాల సమస్యల్ని తగ్గించుకుంటూ ఉంటున్నారు. ఎన్నో రకాల సమస్యలు, మొండి రోగాల్ని తగ్గించుకుంటూ ఉంటున్నారు. చాలా ఆనందపడుతున్నారు, చాలా ఆరోగ్యంగా ఉంటున్నారు. మరి మన ప్రకృతి అనేది ఔషధ మొక్కల గని. ప్రకృతిలో ఎన్నో రకాల ఔషధ మొక్కలు ఉన్నాయి. ఈ ప్రకృతిలో పనికిరాని మొక్కలంటూ ఏది లేదు. మనకి కంటికి కనిపిస్తున్న 100% మొక్కల్లో 95% మొక్కల్ని ఔషధంలాగా, ఆహారంలాగా కడుపులోకి తీసుకోవచ్చు. మరి ఒక 5% మొక్కలు ఉంటాయి. ఇవి విషపూరితమైన మొక్కలు. కానీ వీటిని కడుపులోకి తీసుకోకుండా పైపూతగా వాడుకుంటూ ఉన్నట్లయితే ఎన్నో రకాల విషమ రోగాలకి, అంటే మొండి రోగాలకి, దృష్టపు రోగాలకి వాటికి కూడా ఇవి చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. అలాగే నా యొక్క చిన్న విన్నపం, ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూ ఉన్నానండి. మీరు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీ సన్నిహితులు కానీ, మీ స్నేహితులు కానీ, మీ బంధువులు కానీ, మీకు తెలిసిన వారు కానీ ఎవరైనా సరే ఏదైనా సరే మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే ఆ సమస్యని అలాగే పెట్టుకోవడం ద్వారా ఇంకా అది పెద్ద అవుతుందండి. చివరికి ప్రాణాలకే ప్రమాదం అయ్యే అవకాశం కూడా ఉంది. దయచేసి సంసారం గుట్టు రోగం రట్టు అన్న సామెత ప్రకారంగా సంసారాన్ని గుట్టుగా చేసుకొని రోగాన్ని రట్టు చేసుకోవాలి. అంటే 10 మందికి చెప్పాలి. 10 మందికి చేస్తే ఎవరో ఒకళ్ళు ఏదో ఒక సలహా ఇస్తారు. ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఏ నోట్లో ఏ మంత్రం ఉందో ఎవరో చెప్పలేమండి. కాబట్టి కడుపులు నొప్పి ఉందనుకోండి, 10 మందికి చెప్పాలి. అన్నా కొంచెం కడుపులు నొప్పిగా ఉంది, గురువు గారు కొంచెం కడుపులు నొప్పిగా ఉంది అని చెప్పుకోవడం ద్వారా ఎవరో ఒకరు అది తీసుకో ఇది తీసుకో అని చెప్తారు. మనం ఏదో ప్రయత్నం చేసామంటే ఖచ్చితంగా ఆ మొండి సమస్య పోతుంది. అలాగే మీరు దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురువుగారు మేము చాలా కాలంగా పలానా సమస్యతో బాధపడుతున్నామండి, దయచేసి మా యొక్క సమస్యకి పరిష్కారం చూపండి అని మీరు కామెంట్ రాయండి. నేను దాన్ని పరిశీలించి కొంచెం ఆలస్యమైన పర్వాలేదు, అడవుల్లో, పొలాల్లో, చుట్టుపక్కల వెతికి మీ యొక్క సమస్యకి, మీ దీర్ఘకాలిక సమస్యకి ఏ ఏ యొక్క మొక్క అయితే బాగుంటుందో, ఏ మొక్క ద్వారా మీరు ఎలా ఉపయోగించుకోవాలో ఇవన్నీ నేను వీడియోస్ రూపంలో మీకు అందిస్తానండి. మీరు దాన్ని చేసుకోవటం ద్వారా మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీ సమస్య అంతా కూడా పూర్తి పరిష్కారం అయితే అవుతుంది. ఇప్పుడు ఈ మొండి సమస్యలు, ఎన్నో రకాల సమస్యలకి, పక్షవాతం లాంటి సమస్యలకి, అంటే ఇది కొంతమందికి చిన్నతనంలోనే ఈ స్ట్రోక్ ప్రమాదాలు వచ్చి ఇలా వస్తుందండి. అలాంటి వారికి మేలు చేయాలన్న ఉద్దేశంలో భాగంగానే నేను వీడియోలు చేస్తున్నాను. అలాగే ఇది కొన్ని రకాల సమస్యలు కూడా పనిచేస్తుంది. ఒక ఔషధ సంజీవిని లాంటి ఔషధపు మొక్క. అలాగే ఈ యొక్క ఆకులు కూడా చాలా అమృతంలా ఉంటాయండి. అంటే ఉపయోగించుకునే విధానంలో మనం ఉపయోగించుకుంటే అంత మనకు మేలే జరుగుతుంది. చూడండి, ముందు మీరు చెట్టును గమనించండి. ఎందువల్ల నేను ఇంత ప్రాధాయపడుతున్నానంటే చెట్టును బోలిన చెట్టులు, మొక్కలను బోలిన మొక్కలు చాలా ఉంటాయి. ఆకులు చూడండి ఈ మాదిరిగా ఉన్నాయి. ఇది చిన్న మొక్క అండి. పెద్ద మొక్క అయితే దీని కాయలు కూడా పొడవుగా ఉంటాయి. ఆకులు మాదిరిగానే కాయలు కూడా పొడవుగా ఉంటాయి. అందులో కొంచెం విత్తనాలు కూడా ఉంటాయి. దీన్ని కసింద చెట్టు అంటారు. కసింద, దీన్ని చెన్నంగి చెట్టు అని కూడా అంటారు. చెన్నంగి. దయచేసి గమనించండి, ఒక్కొక్క చెట్టుని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. మా ప్రాంతంలో దీన్ని కసింద లేదా చెన్నంగి అంటారు. ఇది ఒక మంచి ఆయుర్వేద ఔషధపు మొక్క. దీన్ని ఆయుర్వేద గ్రంథాల్లో కూడా దీని గురించి ప్రత్యేకమైన ప్రస్తావన ఉందండి. ఎందువల్లంటే ఇది ఎన్నో రకాల తేలుకాటు, పాము కాటు, విష పురుగుల కాటు కూడా ఇది ఒక మంచి విరుగుడు అని చెప్పొచ్చు. ఇప్పుడు మనకి ఇది ఎలా మేలు చేస్తుందో చూద్దాం. అంటే పక్షవాతానికి ఇది అద్భుతమైన ఒక సంజీవిని. అయితే దానికన్నా ముందుగా ఇది కొన్ని రోగాలు కూడా పనిచేస్తుంది. అందులో కొన్ని మీకు చెప్తాను. దీని యొక్క కాయలు, గింజలు, అంటే మూత్ర రోగాలకి దీని యొక్క కాయల గింజలు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఎలా అంటే మూత్ర రోగాలు సమస్యతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే, అంటే మూత్రం రాక బిగుసుకుపోయి మూత్రం బొట్లు బొట్లుగా వస్తుందన్నమాట. మూత్రం రంగు మారిపోయి ఉంటుంది, మూత్రం దుర్గంధం వస్తుంటుంది, ఇంకా మూత్రం రాకపోవటం, ఇలా ఎన్నో రకాలు ఈ సమస్యతో మనం ఏదైనా వైద్యశాలకు వెళ్తే ఫస్ట్ మూత్ర పరీక్ష చేస్తారు. ఎందువల్లంటే మనిషి శరీరంలో ఉండే వ్యాధుల్ని నిర్ధారించాలంటే మూత్ర పరీక్షలే ప్రథమంగా చేసేది. కాబట్టి ఈ యొక్క కాయలు గింజలు, ఈ కాయలు గింజలు తీసుకొని వీటిని నీడలో ఆరబెట్టి దోరగా వేయించి పొడి కొట్టాలి. ఇప్పుడు ఈ పొడిని ఒక స్పూన్గా తీసుకొని ఒక గ్లాసు నీళ్ళలో వేసి బాగా వేడి చేసి గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోవాలి, కషాయం అయిపోవాలి. ఇప్పుడు దీన్ని వడగట్టాలి. వడగట్టిన తర్వాత ఈ కషాయంలో కొంచెం తేనె కలిపి తాగితే ఎన్నో రకాల మూత్ర రోగాలు తగ్గిపోతాయండి. స్త్రీ పురుషులు ఇరువురు కూడా దీన్ని తీసుకోవచ్చు. అయితే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, గర్భంతో ఉన్న స్త్రీలు, గర్భంతో ఉన్న స్త్రీలు ఇలాంటి ప్రయోగాలు చేయకూడదు. ఇదే కాదండి, ఏది పడితే అది ఔషధ మొక్కలు అలాగే ఇలాంటివి తీసుకోకూడదు. గర్భంలో ఉన్న స్త్రీలు నిషేధం. ఆయుర్వేద పరంగా ఉన్న ఎలాంటి రసాలు, కషాయాలు ఇలాంటివి తీసుకోకూడదు. మిగతా వాళ్ళు తీసుకోవచ్చు. మిగతా వాళ్ళు వృద్ధులు కానీ ఎవరైనా తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక పక్షవాతం సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, పక్షవాతం వచ్చి కాలు చేయి పడిపోయి అలాగే మూతి వంకర పోయి మాట కూడా రాదు, నంగి నంగిగా వస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ కసింద చెట్టు యొక్క ఆకులను తీసుకోవాలి. ఆకులను తీసుకొని వీటిని రోట్లో వేసి బాగా దంచాలి. దయచేసి గమనించండి, రోట్లో వేసి బాగా దంచాలే తప్ప మీరు రసం కావాలన్నా ఆకులు పేస్ట్ కావాలన్నా త్వరగా అయిపోతుంది, రెడీమేడ్గా అయిపోతుంది అన్న ఉద్దేశంలో చాలామంది మిక్సీలో వేస్తుంటారు. ఇలా వేయటం ద్వారా ఆకుల్లో ఉన్న ఔషధోపయోగములన్నీ హరించుకుపోయి ఆకులు పిప్పి అయిపోతాయి, ఉపయోగకరంగా ఉండదు. కాబట్టి దీన్ని మీరు కొంచెం ఆలస్యమైన కల్వంలో వేసి దంచండి, రోట్లో వేసి దంచండి. ఈ యొక్క ఆకుల్ని బాగా దంచి రసం తీయాలి, బాగా పిసికేసి. ఇప్పుడు ఈ రసాన్ని వెన్నుపూస పైన వేసి, అంటే బోర్లో పడుకోబెట్టి వెన్నుపూస పైన వేసి బాగా రుద్దుతూ ఉండాలి క్రమం తప్పకుండా. అంటే ఎంతవరకు రుద్దాలండి, ఎంతకాలం రుద్దాలండి అంటారు. అంటే శరీర తత్వాన్ని బట్టి, వారి యొక్క పక్షవాత స్థితిని బట్టి మీరు కనుక రుద్దుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా చాలా తక్కువ సమయంలోనే మంచి పరిష్కారం అయితే లభిస్తుంది. ఏది పక్షవాతానికి సంబంధించి మూతి వంకర పోవటం ఇలాంటి ఎన్నో రకాల సమస్యలకి ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇంకా ఇది ఎలా పనిచేస్తుంది అంటే దీని యొక్క గింజల కషాయం తాగటం ద్వారా దగ్గు, రొంప, దగ్గు, కాస రోగాలు అంటారు. మరి వీటికి దీని యొక్క ఆకులు, దీని యొక్క గింజల కషాయాన్ని మనం తీసుకోవటం ద్వారా దగ్గు ఇవన్నీ కూడా బాగా తగ్గిపోతాయి. కానీ ఇంకా ఇది మనకి నులిపురుగుల సమస్యకి, ఉదర దోషాలకి, కడుపులో ఉన్న ఏలిక పాములు అంటారు, వాటికి, నులి పురుగులకి అని, ఈ నులి పురుగులనే అంతక్రిములు అని కూడా అంటారు. వాటికి ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ యొక్క ఆకుల రసాన్ని తగుమైనంగా, అంటే ఎక్కువ కాకుండా ఎక్కువ తీసుకోలేము, ఒక అర స్పూను స్పూను మోతాదుగా తీసుకుంటూ ఉన్నట్లయితే దీన్ని, లేదంటే డైరెక్ట్గా మనం అలాగే తీసుకోలేకపోతే గ్లాసు నీళ్ళలో వేసి కూడా దీని యొక్క ఆకుల రసాన్ని తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం ద్వారా నులి పురుగులు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక చెవిపోటు, చెవిపోటు, చెవి రోగాలు, చెవిలో చీము, ఇలా చెవికి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని వేడి చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఒక 2 చుక్కల్ని చెవిలో వేయటం ద్వారా చెవికి సంబంధించిన రోగాలు ఏమైతే ఉన్నాయో, చెవిలో చీము, చెవిలో పొక్కులు, చెవిలో గట్టిపడటం, అలాగే చెవి యొక్క పోటు, చెవిలో చీము ఇవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా పురుషులకు సంబంధించి ఇది వీర్య రోగాలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. ఎలా అంటే దీని యొక్క గింజల పొడి తీసుకొని, అంటే గింజల్ని నీడలో ఆరబెట్టి ఫస్ట్ దోరగా వేయించాలి, తర్వాత నీడలో ఆరబెట్టాలి, బాగా దంచి పొడి కొట్టాలి. ఈ పొడి కొట్టిన తర్వాత ఈ పొడిని ఆవు పాలు మాత్రమే, ఆవు పాలు ప్రత్యేకించి నాటు ఆవు పాలు, ఈ యొక్క ఆవు పాలలో దీని యొక్క పొడిని ఒక అర స్పూన్గా వేసుకొని తాగుతూ ఉండాలి. ఈ మాదిరిగా తీసుకుంటూ ఉన్నట్లయితే వీర్య రోగాలు కూడా తగ్గిపోతాయి. ఇది ఇంకా బోధకాలకి బ్రహ్మాండం అండి. బోధకాలు ఈ బాధ సమస్యతో బాధపడుతున్న నొప్పి కానీ, బోధకాలు వచ్చి కాలు బరువు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క ఆకుల్ని బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని బోధకాల పైన రాస్తూ అలాగే కట్లు కడుతూ మారుస్తూ ఉండాలి. ఇది రాత్రి సమయంలో చేయాలి. ఈ రకంగా చేసినట్లయితే బోధకాల యొక్క బాధ కూడా తగ్గుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.